నీవు చేయవలసిన పని నువ్వు చెయ్యి. విత్తనం నాటడం నీ పని, నీరు పోయడం నీ పని. ఆ విత్తనానికి క్రొత్త బ్రతుకునిచ్చి దాన్ని పెంచేది, వృద్ధిపరిచేది దేవుడు. ప్రియమైన సంఘమా, ఈ రోజున నీ పని నువ్వు చేయక నీవు మౌనంగా ఉండిపోతే ఆ పని వేరొకరు చేసినట్లుగా ప్రభు లేపుతాడు. కానీ నువ్వు పరిచర్య పోగొట్టుకుంటా, దేవునికి ఇచ్చిన పరిచర్యను పోగొట్టుకుంటా. మీరు చేయవలసిన పని ఒకటి ఉంది, మీ పరిధిలో మీరు చేయవలసిన ఉద్యోగం ఒకటి ఉంది, మీ కర్తవ్యం ఒకటి ఉంది. దానిని మనం నమ్మకంగా చేద్దాం. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్దాం గట్టిగా, హల్లెలూయా. సముద్రం వైపు చెయ్యి చాపడం నీ పని, సముద్రాన్ని రెండుగా చీల్చడం దేవుని పని. హల్లెలూయా. సముద్రం చీల్తుందా అని నువ్వు అడగవలసిన అవసరం లేదు. ఇంత పెద్ద సముద్రం రెండు పాయలు అవుతుందా నువ్వు ఆలోచన చేసి నీ బుర్ర పగలగొట్టుకోవాల్సిన అవసరం లేదు. నీ పని చెయ్యి చాపడమే. చాపు, సముద్రం రెండు పాయలుగా దేవుడు చీలుస్తాడు. ఆమేన్. సముద్రం అంటే ఈ లోకమే, సముద్రం అంటే దుర్మార్గులే, అనీతిమంతులు, దుష్టులు. వారి వైపు నువ్వు చేయవలసిందంత ఏమిటంటే వారి వైపు చేతులు చాపు, వారిని చూపించు దేవునికి. ఇదిగో ఈ ప్రజలు రక్షించు ప్రభా అని కేకలు వేయి, కన్నీరు కార్చి ప్రార్థన చేయి. చేయి చాపడమే నీ పని, ప్రార్థన చేయడమే నీ పని. దేవుడు ప్రతి పాపి గుండెను రెండుగా చీలుస్తాడు. కఠినమైన ప్రతి గుండెని దేవుడు పగలగొడతాడు. దేవునికి దూరమైన ప్రతి వాని దేవునికి సమీపస్తులుగా చేస్తాడు. యేసు దేవుడిని ఒప్పుకోలేని ప్రతి నామమును, ప్రతి మనస్తత్వాన్ని ఒప్పుకునేటట్లుగా దేవుడు చేస్తాడు. ఆమేన్. నీవు చెప్పు, నోరు తెరిచి చెప్పు. నేను మరలా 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 నేను చెప్తున్నాను, నీవు చెప్పాల్సిన ఒక్క మాట, యేసు క్రీస్తు రక్షకుడు, ఒక్క మాట చెప్పు. ప్రార్థన పూర్వకంగా ఒక్క మాట, ఒక్క సువార్త ప్రజల చెవులో దూరం నీవు, మిగతా కార్యాలు దేవుడు చేస్తాడు. మీకు మరో విషయం చెప్తాను. ఆనాడు ఎర్ర సముద్రం ఏ ప్రజలను ఆపిందో అదే ప్రజలను ఆ సముద్రం రెండు పాయలుగా చీలి ఆ ప్రజలకే దారినిచ్చింది. ఆమేన్.